హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే పర్లేదు, ఓకే గుడ్. సో ఇక్కడ వచ్చేసి అయితే సాటర్డే రోజు అనమాట వ్లాగ్ ఇదైతే. ఎండ్ వరకు చూడండి, మొత్తం ఫుల్ డే వ్లాగ్ అనమాట ఇదైతే. సో నిన్నైతే మార్నింగే పెట్టాను కదా, అంత లెంత్ ఎక్కువైంది నాకు చాలా అసలు. ఇప్పుడు కొంచెం తక్కువే ఉంటుందిలేండి. సో మొత్తం ఎడిట్ చేశాను చాలా వరకు, కొంచెం కొంచెంగానే చూపించాను అనమాట. సో ఇక్కడైతే నేనైతే పారిజాత పూలు తెంపుకుందామనేసి అయితే వచ్చానమాట. సాటర్డే కదా, ఏకాదశి కదా, ఇదే ఫస్ట్ టైం అనమాట పారిజాత పూలు నేను ఇక్కడికి వచ్చి తెంపుకోవడము. మా గల్లీలోనే ఉంటుందన్నమాట. ఎప్పుడు వెళ్దాం, ఒకసారి కిందకి వచ్చాను, బట్ గేట్ వేసి ఉండే వాళ్ళది, అందుకే ఇంకా తెంపలేదు. అవి తెంపకూడదనమాట, రాలినయే ఏరుకొని పెట్టాలన్నమాట. పువ్వులు ఏ పూలైనా తెంపుతాం కదా, ఆ పూలు అనేది మనం కింద రాలిన తర్వాతనే పెట్టాలి. సో వచ్చాను కదా అని తెల్ల పూలు కూడా తెంపుకుంటున్నాను. నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో మనం ఇంట్లో ఊడ్చుకొనే వెళ్ళాము పూలకు తెంపుకోనికి, ఇల్లు బ్రష్ చేసుకొని ఇంట్లో ఊడ్చి వెళ్ళేసాను అనమాట. సో వచ్చాక మళ్ళీ మొత్తం డస్ట్ లాగా అనిపిస్తుందండి మొత్తం. ఆమె ఊడ్చిన పనోళ్ళు నిజంగా పనోళ్ళు కొందరేమో మంచిగా చేస్తారు, కొందరేమో మంచిగా చేయరనమాట. ఊడ్చినా కూడా వేస్టే నిజంగా, ఏం నాకైతే మంచిగా అనిపించలేదు, అందుకే మళ్ళీ ఊడ్చుకున్నాను. అలాగే ఇక ముగ్గు పెట్టేశాను అనమాట. ఇంకా టైం అయితే చూసారు కదా, 7 అవుతుంది. సో ఇంకా నేనైతే ఇంకా స్నానం చేసేసి పూజ చేయడమే. పూజ అయ్యాక చూపిస్తాను ఎలా చేశాను ఏంటి అనేసి. సో చూస్తూ ఉండండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి పూజ అయితే అయిపోయిందనమాట. సాటర్డే రోజు వెంకటేశ్వర ఏకాదశి కదా, సో యాక్చువల్గా స్టెప్స్ ఇలా పెట్టేసి దీపాలు వెలిగిద్దామనేసి అనుకుని మన దగ్గర స్టెప్స్ తీయాల్సి ఉన్నాయి కదా, సో కానీ ఇంకా కుదరలేదనమాట. టైం లేట్ అవుతుంది, ఇంకా వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయాలి, హాఫ్ అన్ అవర్లో ఏమవుతుందో చూడాలి. సో పారిజాత పూలు అయితే ఇలా వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు చదువుకుంటానైతే వేసేసుకున్నాను. తులసి దళాలను పారిజాత పూలు బాగుంది. ఓకేనా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట స్టార్ట్ చేయాలి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా కర్రీ చేసే టైం లేదు, సో అందుకే ఇంకా పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. రైస్ అయితే అయింది, ఇంకా నిమ్మకాయలు కూడా పిండేసాను అనమాట. పోపు అయిందంటే రైస్ ఇలా కలిపేసామంటే పులిహోర రెడీ అవుతుంది. పులిహోర తొందరగా అవుతుంది, కర్రీ అంటే కాదు, అందుకే ఇంకా పులిహోర చేసేస్తున్నాను. టైం అయితే 8:15 అవుతుంది. ఇంకా మణిపాపకైతే చూసుడే ఎక్కువ తిరుగుడు కంటే. మాకు ఉప్మా నైట్ చేసిండే, తినలే, ఆమె పడుకుందనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే అదే ఉప్మా ఉండే అనమాట, మంచిగానే ఉంటుంది మార్నింగ్కి. ఇంకా అందులో పాలు పోసేసి కొంచెం చక్కెర వేసేసి ఇస్తే తింటా ఉందన్నమాట. కొంచెం తిన్నది, ఇప్పుడు వద్దనేసానంట, అందుకే ఎట్లా ఒకటి తినిపించాలి. పోపు అయిపోయినాక ఆమె అన్నం వీళ్ళ బాక్సులు రెడీ అయినాక కల్పిస్తే ఆమెకు అదో ఏదో ఇచ్చుకుంటా అదో ఏదో చెప్పుకుంటా తినిపిస్తే తింటుంది, లేదు అంటే తినదనమాట.
ఓకేనా, చూస్తూ ఉండండి. తులసి దగ్గర ఇంకా పూజ చేసుకోలేదు అసలు నేనైతే, పూర్తిగా వాటర్ పోసేసుకోవడమే. ఇంకా తర్వాత తింటుందట చేతికి మళ్ళీ అంతా డ్రెస్ అంతా ఎర్రగా అయిపోతుంది. అది ఎందుకు తీసిరు అసలు? ఇదేంది తినవెందుకు మాన్వి? తినిపిపో ఎట్నో కట్ట చేసి, ఆకలి కాదా? నైట్ తినలే ఆమె మళ్ళీ అసలే. మాన్వి చూడు చూడు, మాన్వి అయితే రెడీ చేసేసిన, స్నానం చేయించి ఇక డైరెక్ట్ అదే ఇక లేవగానే ఆమె అప్పుడే లేచింది, అప్పుడే బాత్రూమ్కి తీసుకెళ్ళి బ్రష్ చేయించి స్నానం చేయించిన డైరెక్ట్. ఏం కావాలి మాన్వి?
ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది చేయడము. సో ఇంకా బాక్సులు పెట్టేస్తున్నాను వాళ్ళకి. మా ఆయనను కొంచెం తీయవా వీడియో అనేసానంటే తనైతే తీస్తున్నాడు అనమాట. చూడండి నేను హెడ్ బాత్ చేశాను, ఎవ్రీ సాటర్డే చేస్తాను కదా, సో అలాగే క్లిప్ పెట్టేశాను. పిచ్చిదానిలో ఎక్కువ ఉన్నాను అనమాట. ఇంకేం అసలు నాకు టైం లేదండి, అసలు పూజ చేయాలి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా టైం లేదనేసే కదా పులిహోర చేశాను. ఎవ్రీ వీక్ కంపల్సరీ నిమ్మకాయలు అంటే తెచ్చుకుంటూ ఉంటాము, అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం కానీ కంపల్సరీ నిమ్మకాయలు అయితే ఉంటాయి. ఇట్లా టైం లేనప్పుడు పులిహోర తొందరగా అవుతాయి కదా. అంతకుముందు చింతపండు పులుసు చేసి ఉండే, సో అదే కలిపించేది టైం లేనప్పుడు, బట్ అది అయిపోయిందనమాట. మళ్ళీ అయితే చెయ్యాలి అది. సో బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను ఇద్దరికి, మానికున్న మా ఆయనకి.
ఇదిగోండి టైం అయితే 8:45 కావస్తుంది. సో ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట, ఇంకా నేనే ఉన్నాను. సో ఇప్పుడు ఒక కొరియర్ అయితే వచ్చిందనమాట మీషో నుంచి. ఇప్పుడు బాగా అంటే నార్మల్గా వీడియో ఇన్స్టా ఓపెన్ చేసామంటే చాలు అవే రీల్స్ వస్తున్నాయి అనమాట. బాగుంది, ఆ వర్డ్ కూడా బాగుంది. ఇది బుక్ అనమాట ఒకటి. సో అది ఆర్డర్ చేశాను మనము చదువుదామనేసి. అందరూ రివ్యూ కూడా చాలా బాగుంది బాగుంది స్టోరీ అనేసి, అంటే రియల్గా జరిగినట్టే ఉంది అన్నట్టుగా అంటున్నారు. రియల్ స్టోరీ ఇది మనకు తెలియదు కానీ, సో ఇది మనమైతే చదువుదాము. బుక్ ఓపెన్ చేస్తున్నాను నేను ఇప్పుడైతే. ఇది మీకు చూపిద్దాం కదా. యాక్చువల్గా మీషోలో ఉంటుందో ఉండదో అనేసి అనుకున్నాను, మీషోలో దొరికిందనమాట మనకు బుక్ అయితే. ఇక్కడైతే దొరకదు, బయట తీసుకుందాం అనేసి అనుకున్నా కూడా ఇక్కడ దొరకవు అనమాట. బుక్ స్టాల్ ఉంది కానీ ఇక్కడ దొరకవు ఇవి. సో ఇంకా అందుకే ఇంకా నేను మీషోలోనే ఆర్డర్ చేశాను. మీషోలో లేకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఉన్నాయి కదా, నేను ఫస్ట్ మీషో చూస్తాను అనమాట. రీజనబుల్ రేట్స్ ఉంటాయి మనకు, క్వాలిటీ కూడా కొన్ని బాగుంటాయి కొన్ని బాగుండవు అనమాట. బాగుండకపోయినా మనకు రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కదా, ఎట్లయినా ఉంటుంది, కాకపోతే రేట్ కూడా రీజనబుల్ ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో ఇంకా నేను ఆర్డర్ చేయడము. సో ఇదైతే ఓపెన్ చేద్దాం, గెస్ చేయండి ఏంటిదో ఇది. చదవాలి బుక్ అయితే, అర్థమైపోయి ఉంటుంది. ఇదిగోండి అమ్మ డైరీలో కొన్ని పేజీలు బాగుంది. ఈ వర్డే మనకు అదో ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఈ స్టోరీ అయితే మనమైతే చదువుదాం. ఇన్ని ఉన్నాయి, ఎన్ని పేజెస్ ఉన్నాయో ఇవి 140, 190, 200, 192 పేజెస్ ఉన్నాయి. సో ఎన్ని డేస్ పడుతుందో తెలియదు. ఇంట్రెస్ట్ ఉందనుకోండి మనకు ఇంకా వన్ డేలో కూడా చదివేయచ్చు మనం. వన్ డే 2 డేస్లో చదివేయచ్చు. అంటే మనకు ఫుడ్ మనకు వర్క్స్ ఉంటాయి కదా ఇంట్లో, సో ఇంకా పనులు ఉన్నా కొంచెం వర్క్స్ ఉంటాయి కాబట్టి వన్ డేలో చదవలేండి. 1-2 డేస్లో మనం అయితే మొత్తం అయితే స్టోరీ అది చదవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే చదివేయచ్చులేండి ఎంతసేపు ఇది. కానీ ఇంట్రెస్ట్ లేకుంటే చదవాలనిపించదు. ఏదైనా ఏ పనైనా కూడా మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే చేస్తాం కదా. సో మనమైతే స్టోరీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఎలా ఉంది ఏంటి అనేసి మీకు చెప్తాను నేను. స్టోరీ ఎన్ని డేస్ పట్టింది చదవడానికి అనేసి చెప్తా ఉంటాను. సో ఇదండి, చూస్తూ ఉండండి వీడియో అయితే. ఇంకా నాకైతే ఇప్పుడైతే ఏం పని లేదు. సో ఇంకా సీరియల్స్ స్టార్ట్ చేశాను మన కార్తీక దీపం, ఇవన్నీ ఒక 4 సీరియల్స్ ఉన్నాయి, మా టీవీలో ఒక 2, జీ తెలుగులో ఒక 2. సో ఆ సీరియల్స్ చూశాక నెక్స్ట్ మనం అయితే ఈ బుక్ అయితే స్టార్ట్ చేసేద్దాము. అంటే సీరియల్ అన్ని ఇంట్రెస్టింగ్ ఉన్నాయి అనమాట, ఏమవుతుందో ఏంటో అనేసి నాకు అదే మైండ్లో ఉంది. సో అవి చూశాక మనం అయితే స్టోరీ అనేది మనం స్టార్ట్ చేసేద్దాము. ఎన్ని చదువుదాము ఇవాళ, ఎన్ని చదువుతానో చెప్తాను మీకు అయితే ఇవాళ ఎన్ని చదువుదాము అనేసి. సో ఇదండి, ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడైతే ఇంకోటి కూడా కొరియర్ వచ్చిందనమాట. సో ఫేస్ కోసం ధైర్యం చేసేసి అయితే స్కిన్ కేర్ కోసం అయితే నా ఫేస్ అంతా మొత్తం అంతా బ్లాక్ అయిపోతుంది. అలాగే పింపుల్స్ అని, హోల్స్ అని, బ్లాక్ మార్క్స్ అనేసి వస్తూ ఉన్నాయి కదా. సో దాని గురించి అవి తగ్గాలన్నట్టుగా కొంచెం కేర్ తీసుకుందాం అన్నట్టుగా ఒక చూశాను నేను యూట్యూబ్లో, ఇన్స్టాలో బాగా ఇవైతే రివ్యూస్ అయితే బాగున్నాయి. అందుకే అయితే ఇవైతే ఆర్డర్ చేశాను పర్పుల్ నుంచి వెళ్ళి గుడ్ వైబ్స్ వాళ్ళది. చూడాలి మరి పెట్టి చూస్తే న్యాచురల్ అనమాట, ఇవి కెమికల్స్ ఇందులో ఏముండవు. సో చూడాలి మరి ఏమవుతుంది ఏంటి అనేసి చూస్తే తెలుస్తుంది. అంతకుముందు నేను పర్పుల్ నుంచి అయితే ఫేస్ ప్యాక్ బ్లాక్ది ఆర్డర్ చేసి ఉండే గుడ్ వైబ్స్ వాళ్ళది, బట్ అది నాకు పడలేదు. క్రీమ్ రాసుకొని డ్రై అయ్యాక కడుక్కోవడమే, అది పడలేదనమాట. ఒక 2-3 టైమ్స్ వాడేసి మళ్ళీ అదైతే నేను యూజ్ చేయలేదు, వేస్ట్ అయిపోయింది. అది మళ్ళీ 300 పెట్టి తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఇవి వేరేవన్నమాట. ఇవి వచ్చేసి నైట్ క్రీమ్ ఆర్డర్ చేశాను. ఇదే ఫస్ట్ టైం ఇవి యూజ్ చేయడం, నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదు. అంటే ఇలాంటివి అనేసి కాదు, ఈ గుడ్ వైబ్స్ అనేది కాదు, వేరే ఏ బ్రాండ్ నేనైతే యూజ్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. బాగుంది రివ్యూస్ అనేసి అయితే ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి 250 రూపీసా ఏమో పడిందండి. ఇది ఇందులో ఏముంటుంది అంటే కుంకుమ పువ్వు, అలాగే పసుపు ఉంటుంది చూడండి, పచ్చి పసుపు, అది చేసి అది క్రీమ్ చేశారు. సో అది ఇది ఉంటుంది అనమాట. దీంట్లో నైట్ రాసుకొని పడుకొని మళ్ళీ మార్నింగ్ స్నానం చేస్తాం కదా ఎలాగూ, సో అది కడుక్కోవడమే. నైట్ రాసుకొని డ్రై అయ్యాక కడుక్కోవడం ఏముండదు, నైట్ క్రీము ఇది పెట్టేసుకొని పడుకోవడమే అనమాట. ఇదైతే ఫస్ట్ చూపిస్తాను. నెక్స్ట్ దీని తర్వాత దీని అమ్మ వస్తుంది అనమాట, సారీ పిల్ల తల్లి అనమాట. చిన్నగా ఉంది పెద్దగా ఉంది కాబట్టి అలా పెట్టేశాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇన్స్టా గ్లో పౌడర్ అనమాట. ఇదైతే ఇది కూడా గుడ్ వైబ్స్ వాళ్ళదే. సో ఇది కూడా అంతేనండి, కుంకుమ పువ్వు అలాగే పచ్చి పసుపు డ్రై ఎండలో ఎండబెట్టేసి అది పౌడర్ చేసి మనకైతే ఇస్తారనమాట. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేసి అంటే ఫేస్కు పెట్టుకోవచ్చు, అలాగే హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు ఇదైతే. సో నేను ఫేస్కి ఒక్కదానికే పెట్టేద్దాం అనేసి చూస్తున్నాను, మరి పడితే ఓకే, పడుతుందో లేదో అనేసి చూస్తున్నాను. ఇది వచ్చేసి నాకు 570 మొత్తం కలిసి 570 ఏమో అయింది. ఇది కూడా 259 అయినా 260 రూపీస్ ఏమో పడిందండి ఈ పెద్ద బాక్స్ అయితే. చూడాలి మరి పడుతుందా లేదా అని చూడాలి. దీన్ని అయితే ఎలా వాడాలి అంటే ఇంకా వాటర్ పోసేసి చెప్తాను, నేను పెడతాను కదా, ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తాను మీకైతే. మనము ఏదైనా అంతే, ఏదన్నా కొత్తది వచ్చిందని అంటే దాన్ని వేసుకునేదానిక దాని మీదనే మనసు ఉంటుంది కదా, సో ట్రై చేయాలన్నమాట. పెట్టేసుకొని చూపిస్తాను మీకు.
ఇదిగోండి, మనకు ఆత్రం ఆగదు కదా, ఏదన్నా వచ్చింది అంటే కొత్త వస్తువు అది ఫస్ట్ ట్రై చేయాలన్నమాట. సో ఇంకా అప్లై చేసేసుకుంటున్నాను. రాగానే ఇంకా తీసేసాను, మీకు చూపించేసి ఇంకా అప్లై చేసుకుందాం అనేసి అయితే ఇందులో వాటర్ పోసేసి అయితే ఇలా పేస్ట్ లాగా చేసేసుకున్నాను కొంచెం లూజ్గా. ఇందులో మిల్క్ పోయొచ్చు, మిల్క్ అంటే పచ్చి మిల్క్ పోయొచ్చు. కర్డ్ అనేసి చూపించలేదు మాకు అందులో, అంటే ఇక్కడ చూపించారు కదా how to use అనేసి. సో మిల్క్ లేదా నార్మల్ వాటర్ అయినా ఏం కాదు, రోజ్ వాటర్ అయినా ఏం కాదు. సో నేను వాటర్ తోటి అయితే చేస్తున్నా. రోజ్ వాటర్ లేవు, మిల్క్ పచ్చియా లేవన్నమాట. నైట్ వస్తాయి కదా, ఇంకా రేపటి కోసం అయితే ఉంచుదాం. రెగ్యులర్గా వాడి చూద్దాం ఒక 1 వీక్, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేసి. సో మనకు ఫేస్ మీద ట్యాన్ అంతా పోతుంది అంట. మళ్ళీ అలాగే బ్లాక్ స్పాట్స్ ఉంటాయి కదా, మొత్తం నల్లగా ఉండేవి అన్నీ పోతాయి అనేసి అంటున్నా. నా ఫేస్ అయితే మొత్తం గలీజ్ అయిపోయింది, మొత్తం పింపుల్స్ అవుతున్నాయి, బాగా చిన్న చిన్న మచ్చలు, ఎందుకు ఏమవుతుందో అర్థమవుతలేదు. మొత్తం బాగా చిన్న చిన్న కురుపుల్లాగా అవుతున్నాయి. మొత్తం చూడండి, మొత్తం బ్లాక్ అయిపోయింది కదా మొత్తం. మళ్ళీ ఆయిల్ ఆయిల్ ఉంది నా స్కిన్ కూడా, ఇది ఫేస్ కూడా. సో అది కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట, పోతుంది. సో చూద్దాం, ట్రై చేద్దాం మనమైతే. పెట్టేసుకుంటాను ఇప్పుడు నేను ఇది.
సో ఇదిగోండి కలిపేసాను కదా, ఇప్పుడైతే నేనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. చూద్దాము, అది డ్రై అయ్యాక నేను కడుక్కున్నాక కూడా నా ఫేస్ అయితే చూపిస్తాను. ముందు చూపించాను కదా, మళ్ళీ తర్వాత కూడా చూపిస్తాను. ఏదైనా ఒక్కసారికే మనకు రిజల్ట్ అనేది ఉండదు కదా, కంటిన్యూగా యూజ్ చేస్తే కొన్ని డేస్కి మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో ఇదన్నా పడుతుందా లేదా అనేసి చూడాలి. నార్మల్గా పసుపు డైరెక్ట్ పెట్టేసుకుంటే మనకి మన ఫేస్ అనేది మొత్తం ఏమవుతుందట అంటే మొత్తం ముదురైపోతుంది అనేసి అని అంటారు. మంచిగా ఉండదు, పసుపు డైరెక్ట్ పెట్టుకోకూడదు అనేసి అని అంటారు. అంతకుముందు పెట్టుకునేది, అంతకుముందు ఇంకా ఫేర్ అండ్ లవ్లీలో కాలేజ్ డేస్లో ఫేర్ అండ్ లవ్లీలో కలిపి పసుపు పెట్టుకునేది అనమాట. నేను ఒక 2-3 టైమ్స్ యూజ్ చేశాను, బట్ నాకు పడలేదు. అది అట్లా పెట్టుకోవద్దు, ఫేస్ అనేది ముదురైపోతుంది, మంచిగా ఉండదు. ఇది మరి చూడాలి, ఇది కూడా పచ్చి పసుపే కుంకుమ పువ్వు ఉంది మరి. ఇక మరి ఇది ఏమవుతుందో చూడాలి. ధైర్యం చేసి ఆర్డర్ చేశాను, చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అనేసి. పడితే యూజ్ చేస్తా, మళ్ళీ లేదు అనేసారంటే పక్కన పడే.
ఇదిగోండి పెట్టేసుకున్నాను, మండుతుంది ఎందుకో మొత్తం. హ్యాండ్స్ కూడా కొంచెం పెట్టేసుకున్నాను, మిగిలింది. లేదంటే రేపటి నుంచి కొంచెమే కలుపుకోవాలి, ఓన్లీ ఫేస్ వరకు చాలు నాకు. సో ఇదైతే మనం 10-15 మినిట్స్ ఉంచుకుందాం. మొత్తం డ్రై అయ్యాక వాటర్తో కడుక్కొని అప్పుడు చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేసి. ఓకేనా? ఇదిగోండి ఫేస్ అయితే వాష్ చేసేసుకున్నాను, కొంచెం స్మూత్ కనిపిస్తుంది, కొంచెం ఫేస్ అయితే నీట్గా అయిందనమాట. చూడాలి, రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే మనకు తెలుస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి కొంచెం వైట్గా కనిపిస్తుంది కదా, కొంచెం చూద్దాం, వాడి చూస్తే తెలుస్తుంది మనకు కొన్ని డోస్. సో ఇదండి. ఇంకా టైం అయితే 3:30 అవుతుంది. సో ఇంకా నేనైతే రెడీ అయ్యి మాన్వి దగ్గరికి అయితే వెళ్ళాలి, స్కూల్కి వెళ్తాను. ఓకేనా? చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు, ఈవినింగ్ వరకు, నైట్ పడుకునే వరకు బ్లాగ్ అయితే తీస్తాను. ఈ డే ఫుల్ డే బ్లాగ్ అనమాట. ఓకేనా?
ఇంక ఇదైతే ఈవినింగ్ అనమాట, 4 అవుతుంది టైము. మానిపాపని తీసుకొద్దాం అనేసి అయితే వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసాను. స్కూల్ అయితే అయిపోయింది. సో ఇంకా మానిపాప బయటికి రాగానే వాళ్ళ క్లాస్ ముందు ఇది ఉంటుంది అనమాట. సో ఇది కంపల్సరీ ఒక 2-3 రౌండ్స్ కిందికి దిగాలి, ఇది ఆడుకోవాలి, ఆ తర్వాతనే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అగో 3 టైమ్స్ 3 టైమ్స్ అనేసి అంటుంది మానిపాప. అలాగే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అడిగాను వాళ్ళ మేడం, బాగానే అవుతుంది బాగానే రాస్తుంది అనేసి అంటున్నారు వాళ్ళు.
దా నేను వెళ్ళిపోతా. అరే ఏ రా, ఏమో చేస్తా. బాయ్ మాన్వి, నేను వెళ్ళిపోతున్నా. కూర్చో. ఆగో, ఇది ఇంతే బిడ్డ, ఖరాబ్ అయినట్టుంది. ఖరాబ్ అయింది అది. ఇదిగోండి ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసినాం. 4:30 అవుతుంది అనమాట. ఇదిగోండి ఫ్లవర్స్, కొన్ని మొగ్గలు అంటే మందార మొగ్గలు, ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ తెల్ల శంకుపూలు తెల్లవి దొరికినాయి. అలాగే మల్లెపూలు కొన్ని దొరికాయి. నెక్స్ట్ అవి తులసి దళాలు కొన్ని తెంపుకొచ్చాను. మానిపాప అయితే ఇప్పుడు ఫ్రెష్ అవుతుంది. ఏంటిది అది? 4:30 అవుతుంది.
ఇంక ఇక్కడైతే ఆ రోజే ఈవినింగ్ మానిపాప పాపం పడుకొని ఉంది. అప్పుడే లేపి తీసుకొచ్చాను అనమాట తనని. ట్యూషన్ కూడా టైం అవుతుంది కదా, అలాగే రాగానే కాసేపటికే పడుకుందనమాట తను. ఇంకా అప్పుడు చూపించలేదు, వ్లాగ్ అయితే తీయలేదు. ఇంకా నేను రాగానే కొంచెం స్నాక్స్ తిన్నది, డ్రెస్ మార్చుకున్నది, ఇంకా ఇక అలాగే పడుకుంది. నేనే బలవంతంగా పాపం లేపి తీసుకొచ్చాను అనమాట. 6 అవుతుంది, మళ్ళీ ఇక్కడ బొడ్డ మీద గ్రామ కూర్చోవాలి కదా అన్నట్టుగా ఆ ఉద్దేశంతో తీసుకొచ్చారు, పిలిచారు. ఇక ఆమెను లేపి డైరెక్ట్ అట్నే తీసుకొని వచ్చిన, బొట్టు కూడా పెట్టలేదు, అసలు వినట్లేదు ఆమె, అసలు ఆగమాగం చేస్తుంది. నిద్రలో లేచి ఎవరైనా కూడా అంతే కదా, నిద్ర లేవగానే ఎవరికైనా కూడా మొత్తం డల్ ఉంటుంది అనమాట. కొంచెం యాక్టివ్ కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడైతే బొడ్డెమ్మ ఆడేదైతే నేనైతే చూపించలేదు. ఇంకా లాస్ట్లో అయితే ఇలా ఒళ్ళో పెట్టేసి పెడతారు కదా. యాక్చువల్గా ఈ ఫ్లవర్స్ ఏంటి అంటే మళ్ళీ బతుకమ్మ ఆడిన రోజు అందులో కొన్ని కలుపుతారట ఈ ఫ్లవర్స్ అన్నీ.
ఇంకున్నాయిగా ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి అయితే టైం 8 అవుతుంది. సో ఈవినింగ్ అయితే కొన్ని స్నాక్స్ చేశాను అనమాట, బట్ వీడియో తీయడం అయితే కుదరలేదు, చూపిస్తాను. ఇదిగోండి ఇవేంటి మైదా పిండితో చేశాను అనమాట బిస్కెట్స్. ఇలా కారం చల్లాను, సో అందుకే అలా ఉందన్నమాట. ఇంక ఇది ఇలాగే ఉంచేసాను. ఇప్పుడు సర్వపిండి చేద్దాం, సొరకాయ సర్వపిండి అన్నట్టుగా ఇంక ఇలాగే ఉంచేసాను అనమాట. ఇవైతే ఫస్ట్ అనుకున్నాను కదా సొరకాయ అప్పాలనుకున్నాను, కానీ అవి అయితే కొంచెం ఎక్కువ టైం నిల్చోవాలి కదా, ఈవినింగ్ కొంచెం వర్క్ అయింది. సో అందుకే ఇంకా సర్వపిండి చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సొరకాయ గీకి ఇప్పుడు చెయ్యాలి, ఓకేనా. ఇదిగోండి టైం అయితే 8:45 అవుతుంది. సో సర్వపిండి చేసేసాం కదా, తింటున్నాం అనమాట. మూవీ చూసుకుంటూ తింటున్నాము. సరిపోదా శనివారం అనమాట. మూవీ బాగుంది, కొంచెం డిఫరెంట్గా. సో చూస్తూ ఉన్నాం అనమాట. ఒక వాయి అయితే అయిపోయింది, 2 సార్లు పెట్టినా, మళ్ళీ పెట్టింది మా ఆయన. ఆయిల్ పోయావా? నీకే అది నేను చేసేసుకుంటా, మందమేం లేదు పలసానే. నేను అని కూడా ఇంతకుముందు కూడా అట్నే చేసాను కదా.
అంతేనా?
పోయి వాటికి పోయి ఆ హోల్స్ అనేది క్లోజ్ అవ్వాలి, అంటే వాడిని ఆయిల్ తోటి ఉండాలి, అంటే మాడిపోతుంది.
ఇంకెక్కువ అంతే అంతే అంతే.
అంతేనా? ఇక మరి
ఏమో మనం చేసుకుంటాను కదా, మండుతానే కదా, అదొకటి అవుతుంది. ఇప్పుడు అదొకటి దాంట్లో పెట్టేస్తే కథ ఇక. లేదంటే వదిలేసేనా, ఇంకో వదిలేద్దాంలే అది దాన్ని గారె టైప్ అన్నా లేదంటే అప్పలన్నా చేద్దాం, ఓకేనా? మాన్వి ఏం చేస్తున్నావు? నేను ఇంతకు ముందే మొత్తం అన్నీ తీసి లోపల పెట్టాను సెల్ఫ్లలో, మళ్ళీ తీసుకొచ్చి బయట పెట్టినావు.
నేను సైకిల్తో ఆడదా?
ఏంటిది సైకిల్ తోటి ఆడుకొని అవన్నీ ఎందుకు తీసినావు?
సైకిల్తో. ఇది సబుద్ద మమ్మీ.
ఏం చదువుతావు?
గిరి బొమ్మ.
ఇంకా టెక్స్ట్ బుక్ ఎందుకు తీసినావు? చినుగుతానే పేపర్స్, వాటితో ఆటలు ఆడొద్దని చెప్పిందా?
నేను రబ్ చేస్తున్నా. నేను ఇది వేసి
రబ్ చేయకు, చినుగుతానే బుక్స్ అన్నీ ఇంపుతావు.
చిట్టి తిని.
అగో చినుగుతుందే
నేను గట్టిగా అంటే నేను
రాములా, చినుగుతుందమ్మా. అయ్యో చినుగుతుందబ్బా, బుక్స్ అన్నీ ఇంపుతాందబ్బా. చూడండి టైం అయితే 10 అవుతుంది.
11 అనుకున్నాను.
నీకు బాగా తెలుసు, ఏది తెలియదు ఏం లేదు కానీ. సో కిచెన్ సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి వామ్మ దేవుడా, ఇది చూస్తే నాకు ఏడుపు వస్తుంది. ఇప్పుడు తోముకున్నాం అనుకోండి రేపు కొంచెం ఫ్రీగా ఉంటుంది. లేదు అనేసి అంటే మళ్ళీ రేపు మార్నింగ్ లేచిన కాంచెలి వర్క్సే ఉంటాయి అన్నమాట. సండే హాలిడే అంటారు కానీ హాలిడే ఆడవాళ్ళకి కాదండి, మగవాళ్ళకే హాలిడే. ఇంకా సండే వస్తేనే ఇంకెక్కువ వర్క్స్ ఉంటాయి, అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇదంటారు అదంటారు, ఎన్ని తలకాయ నొప్పులు. సో నా కిచెన్ సిచ్యువేషన్ అయితే 10 అవుతుంది, ఇలా ఉంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకొని పడుకోవాలన్నమాట. రేపు చేయొచ్చు కానీ సండే కదా, సండే కొంచెం లేట్గా లేచినా ఏం కాదు కదా అన్నట్టుగా ఇప్పుడే తోమేసుకొని పడుకున్నాం అనుకోండి, మళ్ళీ రేపు అనేసానంటే అది పెండింగ్ పడిపోతుంది. రేపు మార్నింగ్ లేచినామంటే మళ్ళీ అదే పని సరిపోతుంది, మార్నింగ్ పని మార్నింగే ఉంటుంది అనమాట. అందుకే ఇంక ఇప్పుడే తోమేసి పడుకుంటే అయిపోతుంది. సర్వపిండి అయితే చేసేసినాం. ఇంకా రేపు మార్నింగ్ కూడా టిఫిన్ అవసరం లేదనమాట, ఇంకా చేసేసినాం. సర్వపిండి ఉంది కదా, యాక్చువల్గా సర్వపిండి చేసిన రోజు కంటే తెల్లారే బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం పిండి ఉంచుదామనేసి అనుకున్నాను, కానీ ఇంక ఉంచలేదు, అది కూడా చేసేసాను అనమాట. ఇవి తోమేసి పడుకుంటే అయిపోద్ది. తోమాక చూపిస్తాను, మొత్తం నిండింది సింక్ అయితే. ఇదిగోండి మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది అనమాట. చూడండి బిఫోర్ క్లీనింగ్ ఆఫ్టర్ క్లీనింగ్ అయితే మాది ఇదనమాట. రెగ్యులర్గా రోజు ఇలాగే ఉంటుంది లేండి మనము. ఇక ఇది వచ్చేసి ఇంకా బయట పెట్టేశాను. టైం అయితే 11 అవుతుంది, మొత్తం చీకటి అయిపోయింది, అందరూ పడుకున్నట్టున్నారు. బోళ్ళు అయితే అక్కడ పెట్టేసాను తోమేసి. సో ఇంకా పడుకోవడమే వెళ్ళి. హాల్లో చూపిస్తాను మీకు మళ్ళీ హాల్ ఎంత రామా చూడండి. ఏంది మనం ఇదంతా ఇప్పుడు నేను అంతా క్లీన్ చేయాలి. అక్కడ క్లీన్ చేసి వచ్చేసరికి ఇక్కడ మొత్తం ఆగమాగం చేస్తున్నావు. ఇక్కడ చేసింది అట్లనే ఇక్కడ కూడా ఇదే కథ, పిల్లలు ఉంటే ఇదే కథ. చూడండి మొత్తం చిరాకులు వేస్తుంది. అందుకే పైన పెట్టేసిన, ఆడదు, కింద పోస్తే అది 2 నిమిషాలు ఆడితే మళ్ళీ కథ అయి పట్టించుకోని కూడా పట్టించుకోదు అనమాట. అందుకే ఓ బీరువా పైన పెట్టేశాను. ఇంక ఇప్పుడు మళ్ళీ ఎత్తేసి బీరువా పైన పెట్టేస్తాను. ఆడదు, ఆడితేనేమో ఏం కాదు, ఆడనే ఆడదు. మొత్తం ఆగమాగం చేసింది. ఇప్పుడు ఎంత చదరాని చూడండి, 11 గుర్తుతా నేను మొత్తం ఏంది అంతా
నేను తర్వాత ఇదే.
చదువుకో, బొమ్మలు ఎందుకు ఇంటి నిండా పోసినావు?
చిరాకులేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము, ఓకేనా? Okay friends, good night.